హలో అండి అందరికీ. ఈసారి అయితే నేను చిన్న గణపయ్యని తెచ్చుకొని ఇంట్లో ప్రతిష్ఠించుకున్నానండి. పూజ చాలా బాగా చేసుకున్నాను. సో ఈ పూజలో నేను ఏమేమి ప్రసాదాలు చేశాను, అలాగే పూజ ఎలా చేసుకున్నానని సింపుల్గా చూపించాను. వీడియో ఒకసారి చూసేయండి. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఇంట్లో తెచ్చి పెడుతుండే అండి చిన్న గణపయ్య అని. చాలా బాగా చేసుకునేది మా అమ్మ పూజలు. నా మ్యారేజ్ అయ్యాక మా అత్తమ్మ కూడా ఇంట్లో పెడుతుండే, కానీ మేము సిటీ వచ్చాక ఇంకా వెళ్ళలేదు ఎప్పుడు ఫెస్టివల్కి కూడా. జాబ్ చేస్తున్నా కాబట్టి హాలిడే ఇవ్వకపోతుండే వినాయక చవితికి. ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేస్తున్నా కాబట్టి నేను ఇంట్లోనే చిన్న గణపయ్యని తెచ్చుకొని పెట్టుకొని పూజ చేసుకున్నానండి. చాలా బాగా చేశాను పూజ అయితే. ఎవరో చేసింది చూసి హంగు ఆర్భాటాలకు పోకుండా నాకు తెలిసినంతలో ఉన్నంతలో చాలా సింపుల్గా పూజ చేసుకున్నాను నేను. ఇప్పుడైతే గల్లీకి ఒక వినాయకుడిని పెట్టారు, కానీ మా చిన్నతనంలో అయితే అలా లేదండి. మొత్తం కాలనీ, ఎంటైర్ కాలనీ ఒక సైడ్ మొత్తం ఒక్కటే వినాయకుడిని పెడుతుండే. పోలీసులు వచ్చి చెక్ చేసుకొని వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు గల్లీకేంటి ఇంటికి ఒక వినాయకుడిని, అపార్ట్మెంట్కి ఒక వినాయకుడిని కూడా పెట్టుకుంటున్నారు. పెద్దగా టెంట్ వేసి ఒక పెళ్లికి జనాలు ఎంతమంది వస్తారో అంతమంది వచ్చేవాళ్ళు. ఉదయం పూజకి, సాయంత్రం పూజకి, రెండు పూజలకి వచ్చేవాళ్ళండి. చక్కగా పట్టు చీరలు కట్టుకొని వచ్చేవారు అందరు ఆంటీలు కూడా. ఇప్పుడు డీజే బాక్సులు పెడుతున్నారు, కానీ అప్పుడు ఎలాంటి డీజే బాక్సులు లేవు. మామూలుగా మైక్స్ పెట్టేవాళ్ళు. ఎవరైనా పిల్లలు సాంగ్స్ పాడాలనుకుంటే పాడేవాళ్ళు. అలాగే ఆంటీలు కూడా భజనలు చేసేవాళ్ళు అనమాట. ఆంటీలు కూడా మంగళహారతి సాంగ్స్ పాడేవాళ్ళు, కాసేపు కోలాటం వేసేవాళ్ళు. ఇప్పుడు వినాయకుడు ఉన్నాడంటే తప్పకుండా అక్కడ డీజే బాక్స్ ఉండాల్సిందే, సాంగ్స్ రావాల్సిందే. నేనైతే నా పూజని ఎలా స్టార్ట్ చేశానో చూపిస్తాను రండి. నేను ఏ పూజ స్టార్ట్ చేసినా ముందైతే కిచెన్ క్లీన్గా పెట్టుకుంటానండి. అలాగే ఇల్లు కూడా చాలా క్లీన్గా పెట్టుకుంటాను. నేను చేయలేకపోతే పూజ అయినా మానేస్తాను, కానీ ఇల్లు నీట్గా లేనప్పుడు పూజ చేయలేను నేను. ముందుగా గడప పూజ చేసుకున్నాను. తర్వాత అలాగే కిచెన్లోకి వచ్చి స్టవ్ మళ్ళీ ఇంకొకసారి క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని పూజ స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే గణేశుడికి నైవేద్యం వండడానికైతే పులిహోర కోసం నేను రైస్ పెట్టానండి. నేను ఎక్కువగా ప్రసాదాలు ఏం చూపించట్లేను, ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు ప్రసాదాల వీడియో చేశాను కాబట్టి. అండ్ పాలతాలికలు చేశాను. అండ్ పాలతాలికలు కలిపి ఒకే ప్రసాదం చేశాను అనమాట. ఇదైతే ఖచ్చితంగా చేయాలి కదా వినాయక చవితి రోజు. ఆ గణపయ్యకి చాలా ఇష్టం కాబట్టి దీన్ని చాలా శ్రద్ధగా చేశానండి. చాలా బాగా వచ్చింది ప్రసాదం అయితే. నేను ఎక్కువగా రకాలైతే ప్రసాదాలు ఏం చేయలేదండి, చాలా తక్కువ చేశాను, ఒక మూడు నాలుగు చేశాను. ఎలాగో పండ్లు తీసుకొస్తాను కాబట్టి నేను ఇంకా ప్రసాదాలు ఒక మూడు నాలుగు చేసి పెట్టాను అనమాట, అంతే. నేనైతే ముందుగానే పూజ సామాన్ అంతా ఒక దగ్గర పెట్టుకున్నాను, ప్రసాదాలు కూడా ఇలా దగ్గరలో పెట్టుకున్నాను అనమాట. పులిహోర కలిపి పెట్టేశాను. అలాగే ఇవి వచ్చేసి పాల తాలికలండి. అలాగే స్వామివారికి చాలా ఇష్టం కదా కుడుములు అని చెప్పేసి కుడుములు కూడా చేసేసాను. అలాగే వడపప్పు కలిపి పెట్టాను.
సో పూజకు కావాల్సినవి అన్నీ కూడా నేను ఒకే దగ్గర పెట్టుకున్నాను. ఒక్కసారి పూజ స్టార్ట్ చేశాక మళ్ళీ లేవలేము, ఇవన్నీ అందించే వాళ్ళు ఉండరు కదా. నాకైతే చిన్న పాపే, మా ఆయనకైతే డ్యూటీ ఉంది. సో వాళ్ళని ఎవరిని నేను అడగలేను, డిస్టర్బ్ చేయలేను కాబట్టి నేను ఒకదాన్నే చేసుకున్నాను ఇలా పూజ. నేనైతే పాలవెల్లి తీసుకురాలేదండి ఈసారి, నేను ఫస్ట్ టైం చేస్తున్నా కదా, నాకు ఇంకా చాలా బాగా తెలియదు ఎలా చేయాలో. ఒక రెండు మూడు సార్లు నేను పూజ చూశాను వేరే వాళ్ళు చేస్తుంటే, అలాగే భక్తి ఛానల్లో ఎలా చేసుకోవాలి పూజ అనేది కూడా చూశాను. దాన్ని బట్టి నేను ఒక ఐడియాతో ఇలా పూజ చేసుకున్నాను అనమాట. మొత్తం వాళ్ళు చెప్పింది కూడా నేను ఫాలో అవ్వలేను, ఎందుకంటే అన్ని ఆచారాలు నేను ఇప్పుడే ఫాలో అవ్వలేనండి. నాకు చిన్న పాప ఉంది కాబట్టి, అండ్ మా హస్బెండ్కి వర్క్ ఫ్రమ్ హోమ్ ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉంటారు కాబట్టి ఆయనకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవ్వరు లేరనేసి నేను చాలా సింపుల్గా వేసుకుని ఇట్లా. ముందైతే ఇట్లా పూజ గదిలో జాకెట్ ముక్క ఒకటి వేసుకున్నాను కొత్తది. దాని మీద మూడు గుప్పెల బియ్యం పోసుకొని తమలపాకులు పెట్టుకొని పసుపు కుంకుమ గంధం వేసుకొని ముందుగా మనసులో అయితే దేవుని ప్రార్థించుకున్నాను. తర్వాత ఇదిగో చూసారు కదా మా బుజ్జి గణపయ్య ఎంత బాగున్నాడో కదా, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ టైం నా చేతులతో ఇలా పట్టుకొని నేను పూజ చేస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే చూస్తూ ఉండిపోయినా కొద్దిసేపు పూజ అయిపోయాక కూడా కూర్చున్నా కూర్చోవాలని అనిపిస్తుంది అక్కడ నాకు. ముందుగా అయితే గణపతికి గంధం రాసి బొట్టు పెట్టుకున్నానండి. ఇలా గంధం రాసి బొట్టు పెట్టుకున్నాకనే ganapathi దేవుడు అనేది విగ్రహము మన ఇంట్లో ప్రతిష్టాపన చేసినట్టు అంటారు. బొట్టు పెట్టనంత వరకు కూడా ఒక విగ్రహం మాత్రమే అని చెప్తారు. ప్రతిష్టాపన చేశాక ఒకసారి మనసులో దండం పెట్టుకొని మళ్ళీ గణపయ్యనైతే నేను పూలతోటి అలంకరించుకున్నాను ఇలా. ఇంకా తర్వాత కలశం ఏర్పాటు చేసుకోవడం అంటే నేను కొబ్బరికాయతోటి కలశం ఏం ఏర్పాటు చేయలేదండి. వాటర్ పోసుకొని అందులో మామిడాకులు పెట్టుకొని అందులో పసుపు కుంకుమ గంధం అలాగే కొంచెం వన్ రూపీ కాయిన్ కూడా పెట్టాను. అలాగే పసుపు గణపతిని చేసుకొని బొట్లు పెట్టుకొని పూలతోటి అలంకరించుకున్నాను. అయితే మా పాప వెళ్ళే స్కూల్ భాష్యం స్కూల్ అండి. ఆ భాష్యం స్కూల్లో వాళ్ళు ఏం చేశారంటే వినాయక వ్రత కథ బుక్ ఇచ్చారనమాట పిల్లలకి ప్రజెంటేషన్గా వినాయక చవితికి. సో ఆ బుక్ చూసుకుంటూ నేను కొన్ని ఫాలో అయ్యానమాట. ఏ అంటే ఏ పూజ ఎప్పుడు స్టార్ట్ చేయాలి, తర్వాత ఇంకే పూజ చేయాలి అని చెప్పేసి. సో ఫస్ట్ ఒకసారి దాన్ని మొత్తం చూసుకొని తర్వాత ఒక్కొక్క స్టెప్ ఫాలో అవుతూ ఇలా పూజ చేసుకున్నాను అనమాట. మొత్తము బుక్లో చూసి ఫాలో అవ్వడం కూడా చేయలేము, ఎందుకంటే అంత తెలిసి లేదు కాబట్టి నాకు. ఆ పూజ గురించి మొత్తం తెలిసిన వాళ్ళైతే ఇంకా బాగా చేసుకుంటారు. నేను ఫస్ట్ టైం కాబట్టి నిలబెట్టుకోవడం, ఎలాంటి తప్పులు జరుగుద్దని నాకు తెలిసినంతలోనే పూజ చేసుకున్నాను. ఇలా పసుపు ganapathi పూజ అయిపోయాక మళ్ళీ ganapathi విగ్రహానికి అయితే నేను అక్షితలు చల్లుకొని పూలతోటి మళ్ళీ అలంకరించుకొని ఇలా పత్తి వస్త్రాన్ని సమర్పించుకున్నానండి. చాలా వర్షం వస్తుంది కాబట్టి అసలు మాకు బయటికి వెళ్ళి తెచ్చుకోవడానికి వీలు లేకుండే, అందులో ఆయనకు వర్క్ ఉంది కాబట్టి వెళ్ళలేకపోయిండు. సో ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టుకున్నామండి. అలాగే ఇంకా ఇన్స్టామార్ట్లో సరిగా మొత్తం రాలేదని చెప్పేసి వర్షంలోనే వెళ్ళి తెచ్చుకున్నామన్నమాట.
ఇరవై ఒక్క పత్రులు అంటే అందులో ఏవేంటి ఏవి అనేది గుర్తుపట్టేలాగా లేకుండా ఇచ్చారనమాట వాళ్ళు మొత్తము. సో నేను అన్నీ నాకు ఇచ్చినవన్నీ కూడా కొన్ని కొన్ని మొత్తం తుంచి అక్కడ పెట్టాను. కొమ్మలు కొమ్మలుగా లేకుండా కొంచెం అక్కడ ప్లేస్ని పట్టేసి నేనైతే వినాయకుని దగ్గర అలంకరించుకున్నాను. అలాగే మొక్కజొన్నలు కూడా పెట్టుకున్నాను అనమాట. నేను దోసపండు కోసం చూసాము, మస్తు ట్రై చేసినాము కానీ దొరకలేదు. ఇన్స్టామార్ట్లో కూడా అయిపోయినాయి. నిజంగా అండి, జాబ్ మానేసాకైతే ఇలా పూజ చేసుకోవడం వల్ల నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. అందరూ ఒక పక్క జాబ్ చేస్తుంటే నేను ఇంతకుముందు అయితే ఆఫీస్కి వెళ్తుండే, మస్తు బాధ అనిపించేది. ఎందుకంటే మాకు ఒక ఫ్యామిలీ ఉంది, ఇంట్లో పూజలు చేసుకోవాలి, ఇది చేసుకోవాలని అనిపిస్తుంది కదా. నేను చేసిన ఆఫీస్లే అట్లున్నాయా లేకపోతే అన్ని ఆఫీసులు ఇట్లనే ఉంటాయా అని అనిపిస్తుంది. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయర్రి, మీరు ఎవరైనా ఇట్లా సఫర్ అవుతురా? నాకైతే విసుగు వచ్చి అసలు జాబ్ మానేసిన, ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమే చేసుకుంటున్నా. ఎవరైనా ఆపర్చునిటీస్ ఇచ్చినా కూడా నేను ఆఫీస్కి రాను, ఇంట్లో ఉండే వర్క్ చేస్తా అని చెప్తున్నా. ఇలా పత్రులు మొత్తం అలంకరించుకున్నాక అలాగే గరక కూడా స్వామి దగ్గర పెట్టాక ఇలా అక్షితలు చల్లుకుంటూ బుక్లో చూసుకుంటూ కొద్దిగా పూజ అయితే చేసుకున్నానండి. ఇవన్నీ అలంకరించాక గణపయ్యకి ఎంత కళ వచ్చిందో అసలు ఒకసారి మీరే చూడండి, ఎంత బాగున్నాడో కదా అసలు. ఫైనల్గా అయితే దీపారాధన చేస్తున్నానండి. గణపయ్యకి తెలిసి తెలియక ఏ విధంగా చేసిన పూజ దీపం ధూపం నైవేద్యం అయితే ఖచ్చితంగా సమర్పించాల్సిందే కదండి. అలాగే ఫైనల్గా మంగళహారతి కూడా ఇస్తాము. సో నేనైతే దీపారాధన చేసుకున్నాను. నేను ఇంతకుముందు ఎక్కువగా ఇలా వ్రతాలు కూడా చేయలేదు కాబట్టి పూజ ఐటమ్స్ ఎక్కువగా లేవండి, నా దగ్గర ఉన్న వాటితోటే చేసుకున్నాను. మనం పూజలు చేస్తుంటేనే కదా ఎలా చేయాలో తెలిసేది, అస్సలు చేయకపోతే మనకు మాత్రం ఎలా తెలుస్తుంది చెప్పండి. రేపు మన పిల్లలకి మనం ఏం నేర్పిస్తాము పూజ చేయమని కూడా. అయితే ఇంట్లో సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటేనే మీరు విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడమైనా ఏదైనా చేయండి. సపోర్ట్ చేయలేని వాళ్ళతో మీరు ఒక్కరే కష్టపడాలి అని అంటే మాత్రం రిస్క్ తీసుకోకండి. ఎందుకంటే మనం ఇంట్లో గణపయ్య నిలబెట్టుకున్నామంటే భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. ఒక పక్క దేవుణ్ణి ఇంట్లో పెట్టుకొని గొడవలు పడడం ఇలాంటివి చేయొద్దు అని అయితే నాకు తెలుసు. పెద్దగా ఆచారాలు తెలియకపోవచ్చు, కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాలు మాత్రం అర్థం చేసుకుంటాను. నిండు మనసుతో దేవుడికి పూజ చేయడం అయితే నాకు చాలా బాగా తెలుసు. ఈసారి అయితే ఇలా చేశాను గణపయ్య, నెక్స్ట్ టైం ఇంకా బాగా చేస్తాను, నాకు ఆ శక్తిని ప్రసాదించు, నేను ఇంకేం కోరట్లేను అని చెప్పేసి ఆ దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి. కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి ఇంకా నా పూజను అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఫైనల్గా అయితే మా బుజ్జి గణపయ్య ఎలా ఉన్నాడో చూడండి, చాలా బాగున్నాడు కదా. నాకైతే ఎంత బాగా అనిపించిందో అసలు. ఇంట్లో వినాయకుడిని ప్రతిష్ఠించుకుంటే ఎంత బాగుంటుందో అనిపించింది.
నేను దేవుణ్ణి పూజ చేస్తానండి, మొత్తం పూజ బాగా చేస్తాను. కానీ ఫైనల్గా దేవుడికి మనసులో ఉన్న కోరికలు ఏముంటాయో అడగడం మర్చిపోతాను. ఆ దేవుడు మరిపిస్తాడో లేకపోతే నేను మర్చిపోతానో నాకు అర్థం కాదు. అది దేవుడి దగ్గర బుక్స్, ల్యాప్టాప్ పెట్టాలనుకున్నా కానీ పెట్టలేదు, మర్చిపోయినా. మళ్ళీ ఈవినింగ్ టైం మళ్ళీ పూజ చేశాను, అప్పుడు పెట్టుకున్నాను అనమాట. నేను దేవుడు ఏదో ఇస్తాడని ఆశపడి పూజ చేయనండి. నాకైతే దేవుడు వెంట ఉంటాడు చాలు, అది నేనైతే కష్టపడతా అని నమ్మకంతో పూజ చేసుకుంటాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.